ఎన్డి వరుగ్ గారు జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి రాజకుమారి గలియా గారి యొక్క అమృత హస్తాల మీదుగా జ్యోతి ప్రకాశ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ జ్యోతి జ్ఞాన ప్రధాయిని జ్ఞాన జ్యోతిలు వినగాలనేటువంటి ఆశయంతో ప్రతి కార్యక్రమంలో కూడా జ్యోతి ప్రకాశం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటాం తర్వాత మనకి చిన్నప్పటి నుంచి ఎకడమిక్స్లోనే కాకుండా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా పిల్లల్లో ఉండే నైపుణ్యం ఏంటి వాళ్ళలో ఉండే సృజనాత్మకత ఏంటి అన్నది వెలికి తీసి ఏ డైరెక్షన్లో ఆ పిల్ల ఆ పిల్లవాడి కానీ వెళ్తే బాగుంటుంది అన్నది ఒక చక్కని మార్గం చూపిస్తూ ఎకడమిక్స్ కొన్ని ముందనాలు ఆ విలువల్ని కూడా మనం నేర్పిస్తూ ఉన్నాం సో మీ అందరికీ కూడా మరొకసారి అభినందన తెలియజేస్తున్నాం ఇక్కడ ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఇక్కడ కన్స్ట్రేట్ మనం చెయ్యిపోతూ ఉన్నాం మీరందరి కిరీటాలు చూస్తూ ఉంటే చాలా ముచ్చటగా ఉన్నాయి మనసు ఎంత నిండుగా అనిపిస్తుంది అంటే మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు అంటే ఆ వృత్తికి చెప్పాలి అంత పవిత్రమైనది అత్యుత్తమ ఉద్యోగం అని అంటే ఆ కిరీటం పెట్టుకున్న తర్వాత అంత తెచ్చిన వారిగా కనపడుతూ ఉన్నారు ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డ్స్ తీసుకోబోతున్న మీ అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను కొంతమంది టీచర్స్ ఇవ్వలేదు నా దృష్టిలో ప్రతి ఒక్కరూ కూడా బెస్ట్ టీచర్ అందులో చిన్న పెద్ద అన్న లేదంటే బాగా చేస్తారు చేయరు అన్నది కాదు అంటే కొన్ని సందర్భాల్లో ఏమవుతూ ఉంటుందంటే చాలామంది మనకి చాలా పెద్ద బాధ్యత వెళ్ళినప్పుడు గౌరవ మంత్రివర్యులు కూడా హాజరయ్యారు ఆ రోజు జిల్లాని రెడ్ కలర్ లో పెట్టారు ఎందులో బాల్య వివాహాలు ఎస్ బాల్య ఎందుకు బాల్య వివాహాల్లో ఉండే మనం ఎందుకు ఖచ్చితంగా డిగ్రీ చదివిన తర్వాతనే మీ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ పెళ్లి చేయండి కానీ టీచర్స్ కూడా పేరెంట్స్ కూడా ಮುಂದೆ ಎಂತ ಮಂದೀಸರ್ ಅಂತ ಮಂದಿ ಸೇವನೆ ಎಂತ ಮಂದಿ ಸೇವೆ ಭಾಗ್ಯ ವಾರು ಸೇವೆ ಸರ್ಚನ ಕಲೆಕ್ಟರ್ ಎಲ್ಲ ಐಎಸಿ ನಾನು ಸೀನ ಎಂತ ಆಸೀರಿಯಸ್ ಅದೇ ಅಂತ ಸೀನರ್ ಹೇಳ್ತಾರೆ ಸಬ್ಜುಸ್ ವಾರು ಸರ್ ನೀರು ಐದರೂ ರಿಟೈರ್ ಅಂತಾರೇನೋ ನೋಸ್ಟ್ ಟರ್ಸ್ವೇಟ್ ಸ್ಕೂಲ್ಸ್ ಅದರಲ್ಲೇ ಶಾಂತಿ ನೋಡ್ತಾರೆ చాలా బాగా ఉన్నారు అది జరగాల నిన్న కాకుండా వస్తువులు నాకు ఇన్సెల్ వచ్చింది మేడం కానీ నేను కానీ నిలబోలేదు కానీ మనకి కూడా జరిగిన ఇన్స్టో మీకు రాత్రి ఒకటి వరకు మా మామి కూడా నెలకొని నీళ్ళు నెలకొని సీవ్ గారు వస్తుందో అని చెప్పి మాట్లాడారు ఏం తయారు చేస్తే జరగదు నీళ్ళు నేను కొంచెం మనకి తెలియజేస్తే ఎందుకంటే ప్రభుత్వం ఉండేది ఆదుకోవడానికి ప్రభుత్వం ఉండేది కోసం

అబ్బుల్ కలాం గు మాట్లాసిన అవసరం లేదు ఆయన చాలా సింపుల్ సిం అబ్దుల్ కలాం గారు చూసాను అబ్దుల్ కలాం గారు ఎప్పుడు చూసాడు అబ్దుల్ కలాం గారిని ఎందుకు చేసేప్పుడు చంద్రబాబు నాయుడు గారు అడిగారు గుజరాత్ చూస్తే జరిగినప్పుడు కనిపిస్తాము ఇప్పుడు ఉదయ్ జిల్లా రాష్ట్రపతి వస్తున్నాయి అడిగినా అబ్దుల్ కలాం ఎట్లా ఉంటారు ఎటువంటి మంచి ఆలోచన సార్ ఇది కూడా గుజాత్సం అప్పులు కలంగా బాగుంది మనం తెలియజేస్తే బాగుంది సార్ ఇమ్మీడియట్లీ శివ ప్రసాదరావు గారు వారిని ఆహ్వానిస్తూ ఉన్నాంపురం ఆత్మగూరు మండలి ఆత్మగూరు మండలంలోని వెంకటాపురం జిల్లా పరిశ్రమ స్కూల్లో ప్రధానోపాధ్యాయులుగా పాత్ర నివృత్తిటువంటి ఎం వెంకట గారు ప్రధానోపాధ్యాయుగా నివృత్తున్నటువంటి